ఓం నమః శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యారాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. కన్యారాశి వారికి ఆగస్టు నెలలో జరిగేది ఇదే. కన్యారాశి వారు చాలా అదృష్టవంతులు. ఆగస్టు నెలలో నాలుగు పెద్ద శుభవార్తలు అయితే వినబోతున్నారు. ఈ నెలలో కన్యారాశి వారికి ఒక స్త్రీ వల్ల ఎంతో అదృష్టం వస్తుంది. మీ జీవితంలో కొన్ని మార్పులు జరుగుతాయి. అసలు ఆ స్త్రీ ఎవరో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మీ చుట్టూ ఎవరు లేనప్పుడు మాత్రమే ఈ వీడియోను చూడండి. అసలు ఈ నెల రోజుల్లో మీకు ఏం జరుగుతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ బాక్స్లో వచ్చేసి ఓం నమః శివాయ అని కామెంట్ కూడా చేయండి. కన్యా రాశి వారిలో ఉండే మంచి గుణాలు చాలా ఉన్నాయి. వీరు చాలా అందంగా ఉంటారు. అందమైన మనసు ఉంటుంది. అందరితో ప్రేమగా మాట్లాడుతారు. అబద్ధాలు అస్సలు మాట్లాడరు. ఏదైనా సరే నిజాయితీగా మాట్లాడుతూ ఉంటారు. దానివల్ల వీరిని చాలామంది ఇష్టపడతారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని అనుకుంటారు. కానీ కొంతమంది మాటలు నమ్మి మోసపోతారు. ఇప్పటిదాకా కష్టపడుతూనే పెరిగారు. ఎన్నో బాధలు పడ్డారు. వీరికి కుటుంబ బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం ఎంతో కష్టపడతారు. ఎన్నో కోల్పోతారు. అయినా వీరికి మంచి జీవితం ఉంటుంది. కన్యారాశి వారికి అధిపతి వచ్చేసి బుధుడు. కాబట్టి ఈ నెలలో అదృష్టం వస్తుంది. ఏ పని చేసినా మంచి లాభాలు కలిసి వస్తాయి. ఎలాంటి ఆటంకాలు జరగవు. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. కష్టాల నుండి విముక్తి కూడా లభిస్తుంది. మీ జీవితంలో కొన్ని మార్పులు అయితే జరగబోతున్నాయి. మంచి శుభవార్తలు వింటారు. మీకు అనుకూలంగా ఉంటుంది. ఆగిపోయిన పనులన్నీ కూడా మీరు పూర్తి చేస్తారు. పక్కన పెట్టిన మీకు పట్టిన దరిద్రం మొత్తం కూడా పోతుంది. ఇంట్లో ప్రశాంతత లభిస్తుంది. కన్యారాశి వారికి జాలి గుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు. నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ కష్టం వచ్చినా వీరు తోడుగా ఉంటారు. కానీ నా అనుకున్న వాళ్ళే వీరిని మోసం చేస్తారు. ఆపదలో ఉన్నప్పుడు ఎవరు కూడా సహాయం చేయరు. చేసిన సహాయాన్ని మర్చిపోతారు. కానీ ఆ దైవం ఎప్పుడూ తోడుగా వీరికి ఉంటుంది. ఆమె వీరిని ముందుకు నడిపిస్తుంది. ఈ నెల రోజుల్లో వీరికి కాలం అనేది కలిసి వస్తుంది. మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. మీ ఆదాయం ఎక్కువగా పెరుగుతుంది. మీకున్న అప్పులన్నీ తొలగిపోతాయి. ఈ నెల రోజుల్లో ఒక స్త్రీ వల్ల ఎంతో అదృష్టం వస్తుంది. ఇప్పటి వరకు పడిన కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీ జీవితంలో కొన్ని మార్పులు జరుగుతాయి. మంచి శుభవార్తలను వింటారు. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. కుటుంబంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ఆ స్త్రీ ఎవరో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు.
వీరి కష్టానికి తగిన ఫలితం తప్పకుండా లభిస్తుంది. అదృష్టం వరిస్తుంది. అనుకున్న పనులన్నీ కూడా జరుగుతాయి. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. విద్యార్థులకు మంచి విద్య లభిస్తుంది. మంచి స్థాయికి చేరుకుంటారు. వ్యాపారస్తులకు చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా కూడా అవన్నీ కూడా తొలగిపోతాయి. వ్యాపారం బాగా నడుస్తుంది. మంచి లాభాలు వస్తాయి. ఉద్యోగస్తులకు జీతాలు పెరుగుతాయి. మంచి ప్రమోషన్ వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. కన్యా రాశి వారు ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో వారికి త్వరలోనే ఉద్యోగం లభిస్తుంది. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న మీ కోరిక అనేది నెరవేరబోతుంది. కన్యా రాశి వారికి ధైర్యం ఎక్కువగా ఉంటుంది. జీవితంలో ఎన్నో కష్టాలను బాధలను తట్టుకున్నారు. ఏ పని చేసినా ఎన్నో నష్టాలను ఎదుర్కొన్నారు. బయటికి నవ్వుతూ ఉంటారు, కానీ లోపల మాత్రం ఎన్నో కష్టాలు బాధలు ఉంటాయి. ఒంటరిగా ఉండి చాలా బాధపడతారు. వీరికి దైవభక్తి ఎక్కువగా ఉంటుంది. చిన్నప్పటి నుంచి పూజలు వ్రతాలు చేస్తారు. వీరికి ఒకరిపైన కుళ్ళు అస్సలు ఉండదు. అందరూ బాగుండాలని అనుకుంటారు. ఎప్పుడు భవిష్యత్తు గురించి, గతం గురించి ఆలోచిస్తూ ఉంటారు. నా జీవితంలో ఎందుకు ఇన్ని కష్టాలు బాధలు ఉన్నాయని కుమిలిపోతూ ఉంటారు. అయినా వీరికి ఒక స్త్రీ ఎప్పుడూ తోడుగా ఉంటుంది. ఈ నెల రోజుల్లో ఆ స్త్రీ వల్ల మీ జీవితం మొత్తం మారిపోబోతుంది. ఆ స్త్రీ ఎవరంటే సాక్షాత్తు దుర్గామాత. ఈ నెల రోజులు దుర్గామాత అనుగ్రహం మీ పైన ఎక్కువగా ఉంటుంది. ఈ నెల రోజుల్లో మీ ఇంట్లో ఆ దుర్గామాత కొలువై ఉంటుంది. ఏ రూపంలోనైనా మీ ఇంట్లో తిరుగుతుందన్నమాట. దానివల్ల మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు అయితే జరుగుతాయి. మీ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. చాలాసార్లు మీ ఇంట్లోకి ఆమె రావాలని ఎదురు చూసింది. కాబట్టి నెల రోజుల్లో మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. ఇంట్లో చెత్త చెదారం అస్సలు ఉండకూడదు. అలాగే గొడవలు కూడా పడకూడదు. సాక్షాత్తు అమ్మవారే మీ ఇంట్లో కొలువై ఉంటారు. కాబట్టి ఈ శుక్రవారం ఇంటిని శుభ్రం చేసుకొని దుర్గామాతకు పూజ చేయండి. దుర్గాదేవికి ఎరుపు రంగు పూలు అంటే చాలా ఇష్టం కాబట్టి ఎరుపు రంగు పూలతో పూజ చేయండి. అలాగే పూజను రెండు దీపాలు వెలిగించండి. దానివల్ల దుర్గాదేవి అనుగ్రహం పూర్తిగా లభిస్తుంది. ఇక మీ జీవితంలో తిరుగు అనేది ఉండదు. కాబట్టి పట్టిందల్లా బంగారమే అవుతుంది. మీ జీవితం పూర్తిగా మారిపోతుంది. ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. చేసే ప్రతి పనిలో మంచి లాభాలు వస్తాయి. ఇంట్లో డబ్బుకి ఏ లోటు ఉండదు. మీ జీవితంలో ఉన్న కష్టాలు బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. చాలాసార్లు రాత్రిపూట మీ ఇంటికి వచ్చి వెళుతుంది. ఆ తల్లి మిమ్మల్ని మీ కుటుంబంలో ఉన్నవారిని ఎప్పుడూ కాపాడుతూ ఉంటుంది. మీ ఇంట్లోకి ఏ చెడు శక్తులు రాకుండా అడ్డుగా ఉంటుంది. అమ్మవారి మనసు చాలా సున్నితమైంది. ఒక్కసారి అమ్మవారిని వేడుకుంటే ఏ కోరికనైనా వెంటనే తీర్చేస్తుంది. కన్యా రాశి వారికి మంచి సంతానం కూడా కలుగుతుంది. కాబట్టి ఈ శుక్రవారం తప్పకుండా దుర్గామాతకు పూజ చేయండి.
ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. ఇక మీకు వచ్చే అదృష్టాన్ని ఎవ్వరు కూడా ఆపలేరు. రాబోయే రోజుల్లో ధనలాభాలు కలుగుతాయి. మీరు అనుకున్నట్టుగా మీ జీవితం ఉంటుంది. కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉంటారు. త్వరలోనే కొత్త పనులు ప్రారంభిస్తారు. కొత్త ఇల్లు కట్టుకోవడం, కొత్త స్థలం కొనుక్కోవడం ఇలాంటివి జరుగుతాయి. ఎవరైతే మిమ్మల్ని తక్కువ అంచనా వేసి ఎగతాళి చేశారో వారే మళ్ళీ మీ దగ్గరికి వస్తారు. దూరమైన బంధువులు దగ్గరవుతారు. ఇప్పటి నుంచి మంచి రోజులు వస్తాయి మీకు. కన్యారాశి వారు ఈ నెల రోజుల్లో కొన్ని ప్రయాణాలు చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండండి. కన్యారాశి వారు మీకు వీలైతే ఈ నెల రోజుల్లో పేదవారికి అన్నదానం చెయ్యండి. దానివల్ల ఎంతో పుణ్యం అనేది మీకు లభిస్తుంది. మీ జీవితంలో ఉన్న దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. మీ సంపద ఎక్కువగా పెరుగుతుంది. మీకు తగిలే అడ్డంకులన్నీ కూడా దూరం అవుతాయి. మీ ఆయుష్ అనేది కూడా పెరుగుతుంది. మీ జీవితంలో డబ్బుకు ఏ లోటు ఉండదు. త్వరలోనే ధనలాభం కలుగుతుంది. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. కన్యారాశి వారు ఈ నెల రోజులు ఎవరితో గొడవలు పెట్టుకోకండి. దానివల్ల మీకు నష్టం జరిగే అవకాశం ఉంటుంది. అలాగే మీ సీక్రెట్ విషయాలను కూడా ఎవరితో చెప్పకండి. దానివల్ల మీ పైన కుళ్ళు ఎక్కువగా పెరుగుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఎస్ కే అనే అక్షరంతో పేరున్న వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల మీ జీవితంలో కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మీకు వచ్చే అదృష్టం రాకుండా పోతుంది. కాబట్టి వీరిద్దరితో జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు కొత్త పనులు మొదలు పెట్టాలి అనుకుంటే సోమవారం లేదా శుక్రవారం నాడు మొదలు పెట్టండి. దానివల్ల మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఆటంకాలు జరగవు. ఇక ఈ నెల రోజుల్లో పసుపు రంగు బట్టలు అస్సలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలనుకుంటే వేరే రోజుల్లో వేసుకోండి. దానివల్ల ఎలాంటి సమస్యలు రావు. ఆకుపచ్చ, ఎరుపు, నలుపు, వైట్, నీలం, గులాబీ ఇవి మీకు అదృష్ట రంగులు. ఐదు నిమిషాలు ఎనిమిది అదృష్ట సంఖ్యలు. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూశారు కదా ఫ్రెండ్స్. అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో ఓం నమ శివాయ అని కామెంట్ కూడా చేయండి.